దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబులార్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబులార్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబులార్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబులార్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతూ ఉండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబులార్ సినిమా రిలీజ్ అయ్యింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా vairal అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబులార్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబులార్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబులార్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు ట్వింకిల్ శర్మ.
డాన్స్ ఇండియా షో ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబుల్ ఆర్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతుండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబుల్ ఆర్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబుల్ ఆర్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతుండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబుల్ ఆర్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబుల్ ఆర్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతుండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా vairal అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబుల్ ఆర్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబుల్ ఆర్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతుండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా vairal అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబులార్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబులార్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ ప్రేక్షకులను అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయింది ఈ చిన్నది. ట్వింకిల్ శర్మ చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్ లోనూ కనిపించింది. త్రిబులార్ సినిమా మొదలైనప్పుడు ఆమె ఎనిమిదవ తరగతి చదువుతుండడం, సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. రెండు వేల ఇరవై రెండులో త్రిబులార్ సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి రెండేళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందో అందరూ సోషల్ మీడియాలో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట బాగా vairal అవుతున్నాయి. దర్శక ధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్లో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే మొదలు కానుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా పాన్ గ్లోబల్ లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబులార్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు. త్రిబులార్ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డుని సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. రాజమౌళిపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక త్రిబులార్ సినిమాలో నటించిన కొందరు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండ్రు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పింది. ఈ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవ్వడంతోనే కొమ్మ ఉయ్యాల అంటూ పాట పాడుతూ.